ముఖ్యంగా బీసీ ఉద్యమము నిన్న ధర్మ పోరాట దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో మరియు రాష్ట్రంలో నిన్న ధర్మ దీక్షలు పోరాటం బీసీ రిజర్వేషన్ 42 రిజర్వేషన్ కోసము, అదేవిధంగా 9th షెడ్యూల్లో పెట్టాలని రాజ్యాంగ సవరణ చేసి అయినా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలన్న డిమాండ్తో నిన్న రాష్ట్రంలో ఉద్యమాలు జరిగినాయి. వాస్తవానికి నిన్న ముఖ్యంగా గోడ దూకిన MLA లపై అనర్హత వేటు, ముకుల్ అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసిన కలకత్తా హైకోర్టు, ఆ 10 మందిపై చర్యలు తప్పవా? ఫిరాయింపులపై విచారణకు నిషేధాజ్ఞలు ఎందుకు? నిన్న ప్రధాన వార్త, ప్రజలు ఒక పార్టీని నమ్మి గెలిపించగా రాజకీయ స్వార్థం, సొంత ప్రయోజనాల కోసం పార్టీలు మారి ప్రజల తీర్పును అపహాస్యం చేసిన పార్టీ ఫిరాయింపుదారులకు కలకత్తా హైకోర్టు షాక్ ఇచ్చింది. బెంగాల్లో బీజేపీ టికెట్పై గెలిచి అధికార తృణమూల్ కాంగ్రెస్లో చేరిన సీనియర్ నేత ముకుల్ రాయ్ శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ గురువారం కీలక తీర్పు వెలువరించింది. ఫిరాయింపు కేసుల నిర్ణయంలో జాప్యం రాజ్యాంగ విధులను ఉల్లంఘించడమే అని ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా బెంగాల్ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఫిరాయింపు MLA ల్లో గుబులు, రాజీనామా దిశగా కడియం దహనం, తెలంగాణ స్పీకర్ నాన్చివేత ధోరణిపై సోమవారం సుప్రీంకోర్టులో విచారణ. హైదరాబాద్, తెలంగాణలో పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరిన 10 మంది MLA లపై అనర్హత వేటు తప్పదని భావిస్తున్నారు. అతి త్వరలోనే వారిపై చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. పార్టీ ఫిరాయింపులపై రాష్ట్ర శాసనసభ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే న్యాయస్థానమే వారి సభ్యత్వాలను రద్దు చేసి వారిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉన్నదని భావిస్తున్నారు. మరి వాస్తవానికి ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీలో జంప్ అవ్వడము ఇది సహజ న్యాయ సూత్రాలకు కూడా వ్యతిరేకము. ఎందుకంటే ప్రజలు ఒక పార్టీని నమ్మి ఓటేస్తారు, కానీ తర్వాత దేనికో ఆశపడి ఎమ్మెల్యేలు ఇంకో పార్టీలో పోవడము, అదేవిధంగా అధికార పార్టీ అలాంటి వారిని తీసుకోవడము ఇద్దరిది తప్పే. మరి వాస్తవానికి దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలాంటప్పుడు భవిష్యత్తులో ఇలా ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీకి వెళ్ళే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది మంచి నిర్ణయమే.